Hi అండి, welcome back to our channel Satyajannu. Sankranti అయిపోయింది కదా, సంక్రాంతికి స్పెషల్గా పిండి వంటలు అయితే వండుకుంటాం అందరం. మీరేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ పిండి వంటలు చేయటానికైతే మా నాన్న పుల్లలు అయితే కొట్టించి పెట్టేశారు. ఈ పిండి వంటలు అనేది పొయ్యి మీదే చేసేసుకుంటాం మేము, ఇంకా స్టవ్ అది ఉపయోగించమన్నమాట. ఇంకా ఇవన్నీ ముందు ముందు ప్రిపరేషన్స్, ఈ పుల్లలు ఇవన్నీ మా నాన్న డ్యూటీ. మా నాన్న చక్కగా పెట్టుకున్నారు. మా నాన్న ఒక పద్ధతి, ఒక ప్లానింగ్లో ఉంటారనమాట. చూడండి, ఆ పుల్లలు పేర్చుకోవడం కూడా ఎంత నీట్గా పెట్టుకున్నారో. అసలు విషయానికి వచ్చేస్తే మేము సంక్రాంతికి ఏదున్నా లేకపోయినా జంతికలు అరిసెలు మాత్రం కంపల్సరీగా మా అమ్మ చేస్తుంది. జంతికలు అయితే మరి ఈ స్టైల్లో ఎవరైనా చేసుకుంటారో లేదో తెలియదు, కానీ మా అమ్మ ఎలా చేస్తుందంటే అండి, వాము ఉంటుంది కదా, ఆ వాము ఈ పచ్చిమిర్చి కలిపి మిక్సీ పట్టేస్తుంది అనమాట. హాట్ వాటర్ పోసి కొంచెం మిక్సీ పట్టేసి ఇలా పేస్ట్లా చేసేసుకుంటుంది. చేసుకున్న తర్వాత సపరేట్గా మళ్ళీ హాట్ వాటర్ కాగపెట్టుకోవాలి, ఎందుకంటే పిండంతా కలుపుకోవాలి కదా. ఏమో తడిపిండి అనమాట, తడిపిండి ఆడిస్తారు, అది మళ్ళీ జల్లించుకోవాలి. ఎందుకంటే అందులో ఏమన్నా పప్పులు అవి ఉన్నాయి అనుకోండి, జంతికలు వేసేటప్పుడు అడ్డుపడుతూ ఉంటుంది ఆ హోల్స్లోకి. అందుకని వాళ్ళు ఎంత మెత్తగా చేసినా కానీ మా అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి జల్లెడ పట్టుకుంటుంది. ఇలా జల్లెడ పట్టుకుంటే మనం జంతికలు వేసేటప్పుడు అందులో ఆ గిన్నెలోకి ఏమీ అడ్డుపడకుండా ఉంటాయి అన్నమాట. పిండంతా జల్లించుకున్న తర్వాత మనం పేస్ట్లా చేసుకున్నాం కదా వాము పచ్చిమిర్చి, ఆ జ్యూస్ని ఇందులో ఫిల్టర్ చేసేస్తుంది. పొడిపిండిలోనే మనం సాల్టు, కొంచెం వెన్నపూస ఇవన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాము ఈ పచ్చిమిర్చి అనేది కొంచెం కారం కారంగా ఉండి బాగుంటుంది. వామేమో డైజెషన్కి ఉపయోగపడుతుంది. దాన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని అది ఆరిపోకుండా పైన మూత కవర్ చేసుకోవాలన్నమాట. మీకు తెలుసా అండి, పొయ్యి మండ చేయటానికి కూడా టెక్నిక్స్ ఉంటాయి. పొయ్యి మండ చేసేటప్పుడు మా నాన్న పక్కన ఉన్నారంటే ఇది అలా పెట్టు, ఇది అలా పెట్టు, దానిపైన పెట్టు, కింద పెట్టు, కింద పేపర్ పెట్టు, అలా ఎన్నెన్ని చెప్తూ ఉంటారో. అలా మండ చేస్తేనే మండిద్ది అంటారు. పొయ్యి మండ చేయటానికి కూడా మనకి చాలా నేర్చుకోవాలని అర్థమవుతుంది. ఇక్కడ ఇంకోటి కూడా చూపిస్తాను. ఇక్కడ ఒక మంచం అడ్డు పెట్టారు కదా, అది గాలి రాకుండా పెడతారనమాట. ఈ పొయ్యికి గాలి ఏదన్నా వస్తే సరిగ్గా మండదని చెప్పేసి ఆ మంచం కూడా అడ్డు పెడతారు. ఇవన్నీ ప్రతి సంవత్సరం ఇలా రెగ్యులర్గా జరిగిపోతూ ఉంటాయండి. ఈ జంతికలు యాక్చువల్గా అయితే మా అక్క ఉంటే మా అక్క చేసేస్తుంది, నా అవసరం ఏముండదు. సో నేను ముందెళ్ళాను కాబట్టి ఇంకా నేను చేయాల్సి వస్తుంది. ఈ జంతికలు వేయటం చాలా కష్టం అండి, తిన్నంత ఈజీ కాదనమాట. జంతికలు నొక్కేటప్పుడు అర్థమవుతుంది, చాలా నొప్పి వస్తూ ఉంటుంది. ఇంకా మా అమ్మ జంతికలు నొక్కే పని చేసుకుంది, నేనేమో తీసి ఈజీ కదా తీసి పక్కన వేయటం. సో తీసే టాస్క్ నేను తీసుకున్నా అనమాట.
చిన్నప్పుడైతే సంక్రాంతి అనగానే నైట్ టైం చేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. మా పిన్ని, మా అమ్మ ఇద్దరు కలిపి చేసేవాళ్ళు. ఒకరోజు నైట్ మా పిన్ని వాళ్ళు చేస్తే ఇంకా నెక్స్ట్ డే నైట్ మాది చేసేవాళ్ళం. అలా నైట్ టైమే పెట్టుకునేవాళ్ళు. ఇలా డే టైం అసలు పెట్టుకునేవాళ్ళు కాదు. ఇంకా కొన్ని సంవత్సరాల నుంచి ఇంకా డే టైంలో చేసుకుంటున్నారు. ఇప్పుడు జంతికలే కాబట్టి ఇద్దరం సరిపోతాము. అదే అరిసెలు వేసేటప్పుడు అనుకోండి ఒక 6-7 మంది అయినా ఉంటారనమాట. దానికి అరిసెలకైతే ఎక్కువ మంది కావాలి. అప్పుడు చాలా బాగుంటుంది. నవ్వుకుంటూ అలా చేసుకుంటూ ఉంటారు. కష్టం ఎందుకు, బయట ఆర్డర్ ఇచ్చుకొని తెచ్చుకోవచ్చు కదా అనుకోవచ్చు. ఆర్డర్ ఇస్తే వచ్చేస్తాయి. కానీ మా అమ్మకి ఇలా చేసి పెట్టడం ఒక సంతోషం అనమాట మాకు. ప్రతి ఇయరు నెక్స్ట్ ఇయర్ చేయలే చేయలే అంటది. కానీ ఎవ్రీ ఇయర్ మాత్రం తప్పకుండా జంతికలు, అరిసెలు, ఇంకా మాకేం కావాలో అవి చేసుకోండి అని చెప్తూ ఉంటుంది. మేమైనా ఎలా వచ్చినా పర్లేదులే అమ్మ, టేస్ట్ బాగుంటే చాలులే అనుకుంటాం కదా. మా అమ్మకైతే షేపు అవన్నీ కరెక్ట్గా రావాలండి. అలా ముద్ద ముద్దగా కూడా పడకూడదనమాట. నీట్గా వస్తేనే తనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. లేకపోతే మళ్ళీ అవి మంచిగా వచ్చే వరకు చేస్తుంది. ఇలా పిండి కావలసినంతే కలిపి పెట్టుకోవాలి. ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మనం కొంచెం మూత వేసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ అలా లూజ్ లూజ్గా కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి కలిపేస్తే మొత్తం ఆరిపోతుంది. సో అందుకే ఎంత కావాలో అంత తీసుకొని ముందు కలుపుకుంటూ జంతికలు వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది జంతికల గిద్దె. కారపూసకి ఇంకోటి కూడా ఉంటుంది, సన్నగా ఉంటుంది అనమాట అది కారపూస. ఇది జంతికలది కొంచెం లావుగా ఉంటుంది. ఇలా నొక్కేది ఉంది కదా అండి, ఇది కొంచెం కష్టమైన ప్రాసెస్సే అండి ఇలా నొక్కటం. ఇదండి మా సంక్రాంతి పిండి వంటల్లో ఫస్ట్ జంతికల స్టోరీ అనమాట. నేను ఏదైనా మంచి విషయం కనిపించింది అంటే అది నేను ఓన్ చేసేసుకుంటా అనమాట. మా అమ్మలో మంచి విషయం ఏంటంటే అండి, తను తినకపోయినా సరే మా కోసం వండి పెడుతూ ఉంటుంది, మేము తింటామని చెప్పేసి. సో అలాగే నాకు కూడా వచ్చింది. ఒకవేళ నేను తినకపోయినా, ఒకవేళ నాన్ వెజ్ ఆడే తినకపోయినా నేను వేరే వాళ్ళకైతే వండి పెట్టడానికి నాకు ఏ సంకోచము ఉండదన్నమాట. తిట్టుకొని ఏమి చేయను. చక్కగా వండి పెట్టడం అంటే ఇష్టము. వాళ్ళు నేను వండిన దాన్ని ఇష్టంగా తినాలన్నమాట. అప్పుడు నాకు నచ్చుతుంది. ఇదండి నా ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.